వైసీపీ వాళ్ళు ఒక నాటకం ప్రకారం ఈ రాష్ట్రాన్ని పెట్టుబడులు రాకుండా చంద్రబాబు నాయుడు గారి పాలనకు అడ్డుపడాలని ఒక దురుద్దేశంతో ఒక 4 రోజులుగా ఈ ఛాలెంజ్లు బోలెంజులు చేస్తున్నారు. వీళ్ళకి ఒకటే చెప్తున్నా, మీరు ఇదే రకంగా కానీ చంద్రబాబు గారి మీద, చంద్రబాబు గారు వయసు ఏంటంటే మీకు ఆయన 76 ఏళ్ళు వయసా, ఎన్నాళ్ళు ఉంటాడో చెప్పలేవా? చెప్పచ్చు ఎవరైనా మాటలు? చంద్రబాబు నాయుడు గారిని మన ఢిల్లీలో చూసా, 26 ఏళ్ళ వయసు కుర్రోళ్ళలాగా పరిగెత్తుతూ రాష్ట్రానికి కావాల్సినటువంటి ఏవే నిధులు కావాలో అందరు మంత్రుల దగ్గరికి వెళ్ళి చక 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 చేసుకొస్తున్నాడు, బయటకు వస్తున్నాడు. దేని గురించి దేని గురించి కలిసాడో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. మీ జగన్మోహన్ రెడ్డి వెళ్ళేవాడు, దొంగచాటుకు వెళ్ళేవాడు, ప్రధానమంత్రి గారిని కలిసేవాడు, మీడియాకి ఏ ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడు కాదు. ఈ రాష్ట్రం గురించి ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ఢిల్లీలో మాట్లాడినటువంటి పాపాన్ని పోలా. ఎప్పుడు కూడా అతని గురించి, అతని కేసుల గురించే మాట్లాడాడు. మీరు మాట్లాడేది నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఇక మీరు నోరు అదుపులో పెట్టుకోండి, మీరు రాజకీయ విమర్శలు చేసుకోండి. రాజకీయంగా మేము ఏమైనా తప్పు చేస్తే చేయండి తప్ప, విమర్శలు చేయండి తప్ప వ్యక్తిగతంగా చంద్రబాబు గారి జోలికి కానీ, లోకేష్ బాబు గారి జోలికి కానీ, ఆ కుటుంబం జోలికి కానీ ఎవడైనా ఎక్కడైనా ఎప్పుడైనా మాట్లాడారంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు.